హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ గోధుమ పిండితో badusha. ఈ badusha జ్యూసీగా అండ్ టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ కూడా. మైదా పిండితో కాకుండా ఇలా గోధుమ పిండితో కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి 1.5 కప్ గోధుమ పిండి వేసుకోవాలి. ఇలా జల్లించి తీసుకోవాలి. ఇలా జల్లించడం వలన బాదుషాలు అనేవి చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ బేకింగ్ పౌడర్, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, ఒక పావు కప్పు నెయ్యి వేసుకొని పిండి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, పిండి అనేది ఇలా ముద్ద చేస్తే ముద్ద అవ్వాలి. అలాగే ఇందులోకి ఒక పావు కప్పు పెరుగు వేసుకొని పిండికంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని చపాతీ ముద్దలా కాకుండా కొద్దిగా సాఫ్ట్గా ఉండేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా పిండి అనేది సాఫ్ట్గా ఉండేలా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 15 నిమిషాలు నాననివ్వాలి. ఇప్పుడు మనం షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 1.5 కప్ షుగర్ వేసుకోవాలి. అలాగే 1.5 కప్ వాటర్ వేసుకోవాలి. మనం తీసుకున్న గోధుమ పిండి, వాటర్, షుగర్ క్వాంటిటీ అనేది మూడు సమానంగా ఉండాలి. ఇప్పుడు షుగర్ అంతా కరిగే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా షుగర్ అంతా కరిగిపోయాక ఇందులోకి పావు టీ స్పూన్ యాలకుల పొడి, కొద్దిగా ఫుడ్ కలర్ని యాడ్ చేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా షుగర్ సిరప్ అనేది ఏ పాకం రాకుండా లైట్గా స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. మనం గులాబ్ జాములకి ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటామో అదే విధంగా బాదుషాలకు కూడా షుగర్ సిరప్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసి పక్కకు దించేసుకోవాలి. ఆ తర్వాత పిండి మీద మూత ఓపెన్ చేసి చూద్దాం. పిండి చూడండి, ఈ విధంగా పిండి లోపల అంతా ఎయిర్ గ్యాప్స్ ఫామ్ అయి ఉంటాయి. సో ఇందులో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఇలా రెండు చేతుల మధ్యలో లైట్గా రోల్ చేసుకుంటూ ఈ విధంగా మధ్యలో హోల్ చేసుకోవాలి. ఈ విధంగానే అన్ని బాదుషాలని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా బాదుషాలన్నీ ప్రిపేర్ చేసుకున్నాక వీటిని ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ అనేది లైట్గా హీట్ అవ్వాలండి. చూడండి, ఈ విధంగా హీట్ అయ్యాక ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న బాదుషాలని వేసుకోవాలి. కళాయిలోకి సరిపడా బాదుషాలని వేసుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని బాదుషాలని రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చాక వీటిని ఆయిల్లో నుంచి బయటికి తీసి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టిన షుగర్ సిరప్లోకి వేసుకోవాలి. ఈ బాదుషాలు వేడిగా ఉన్నప్పుడే షుగర్ సిరప్లో వేసుకోవాలి. అండ్ షుగర్ సిరప్ కూడా గోరువెచ్చగా ఉండాలి.
ఈ బాదుషాలని రెండు వైపులో తిప్పుకుంటూ ఒక 5 to 6 minutes ఈ షుగర్ సిరప్లో ఉండనివ్వాలి. ఆ తర్వాత షుగర్ సిరప్లో నుంచి ఈ బాదుషాలని బయటకు తీసేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన బాదుషాలని కూడా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్గా ఉంటుంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసి ఆయిల్ హీట్ తగ్గినాక మళ్ళీ మిగిలిన బాదుషాలని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ బాదుషాలను కూడా షుగర్ సిరప్లో వేసుకొని 5 to 6 minutes తిప్పుకుంటూ నాననివ్వాలి. అంతే అండి, బాదుషాలు రెడీ అయిపోయాయి. ఈ విధంగా గోధుమ పిండితో బాదుషాలు చేసుకోండి, చాలా జ్యూసీగా అండ్ టేస్టీగా ఉంటాయి అండ్ హెల్దీ కూడా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.